హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే తులసమ్మకు పెయింటింగ్ వేయడము. ఇంకా మనం ఇయర్లో ఒకసారి కానీ రెండు సార్లు కానీ అయితే తులసమ్మకు అయితే పెయింటింగ్స్ అనేది వేసుకోవాలండి. ఇంకా మన ఇంటి ముందు ఉండే తులసమ్మ ఎప్పుడు కలకలలాడుతూ నిండుగా కలర్ఫుల్గా ఉంటేనే ఇంటి ఇంట్లో అయితే అంత శుభంగా అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా మనం వర్షానికి కానీ ఎండకు దుమ్ముకు ఇట్లా పెయింటింగ్ అయితే పోయి ఇంకా మనం దీపం వెలిగించినప్పుడు ఇట్లా మసిగా అయిపోతుంది కదా, అట్లా అయినప్పుడు అయితే కొంచెం మంచిగా అనిపించదు ఇంటి ముందు కూడా. అట్లాంటప్పుడు అయితే నేను అట్లా అట్లా ఉన్నప్పుడు అయితే లేకుండా అప్పుడప్పుడైతే కలర్స్ వేసుకుంటేనే మంచిగా అనిపిస్తాయండి. నేనైతే ఇంకా శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ ఇట్లనైతే పెయింట్ అయితే వేస్తూ ఉంటా. ఇట్లా పెయింట్ వేసుకోవడానికి అయితే ముందైతే ఇంకా మనం పెయింట్ డబ్బా అయితే తీసుకోవాలి. అదైతే మొత్తం అయితే మొత్తం లిక్విడ్ లాగా ఉంటుంది కదా, దాన్ని అయితే కలిపేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే ఒక క్లాత్ తోటి అయితే డస్ట్ అంతా తీసేస్తున్నా.
నిండుగా కనిపిస్తుంది. ఇట్లనైతే నేను కింద కుండికి కూడా వేస్తానండి. ఇంట్లో హైట్ ఉంటేనే మంచి తులసి కోట అనేది అయితే మంచిగా కనిపిస్తుంది అని నేనైతే ఇట్లా రెండు రెండు లాగా పెట్టినండి. కింద ఒక కుండీని అరేంజ్ చేసి.
వేసుకుంటా కాబట్టి ఇంక ఇప్పుడైతే కలర్స్ కూడా వేస్తున్నానండి. టైం పట్టింది. మొత్తం ఆరిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా కలర్స్ అయితే వేస్తున్నా టూ త్రీ.
ఇంకా మధ్య మధ్యలో ఇట్లా వైట్ వేసి అయితే చిన్నగానైతే ఇట్లా డిజైన్ లాగా వేసి తులసమ్మని అయితే ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసిన. ఇంకా నేను వేయకపోయినా మా పాప నేను వేస్తలే మమ్మీ ఇంకా అన్నా కూడా సరేలే ఇద్దరం వేద్దాంలే అని ఇంకా మా పాపను నేనైతే ఇద్దరం అయితే అలంకరణ చేసిన అమ్మవారిని. ఇంకా తులసి కోట అనేది అయితే ఇంటి ముందు ఉంటుంది కదా. చేయండి, షేర్ చేయండి.